కొంత యుద్ధమైన తర్వాత సహదేవుడు కత్తి పదును గల ఒక బాణాన్ని శకునిపై వేస్తూ, మూర్ఖుడా, నీవు చేసిన మహాపాపానికి ఇది బహుమానం అన్నాడు. ఆ బాణం సూటిగా పోయి కత్తిలా శకుని కంఠాన్ని నరికింది. కౌరవుల క్రూర కార్యాలన్నిటికీ మూలమైన శకుని తల భూమిపై దొర్లింది. నాయకుడు లేక కౌరవ సైన్యం చెదిరిపోయింది. అన్ని దిశలకు పరిగెడుతుంది. పాండవ సైనికులు వారి వెన్నంటి తరిమి ఆఖరి మనిషి వరకు చంపేశారు. ఓయి భారత, నీ 11 అక్షౌహిణీల సైన్యం ఇలా ధ్వంసమైంది. ఈ కార్యనిర్వహణకు సగర్వంగా ధీరులై వచ్చి వేల కొద్ది రాజులందరిలోనూ యుద్ధభూమిలో గొప్ప గాయాలు తగిలిన రాజు దుర్యోధనుడు మాత్రమే కనిపించాడు. యుద్ధవసాన చరిత్రను ధృతరాష్ట్రునికి సంజయుడు పోసుకొచ్చినట్లు చెప్పాడు. పరాజితులైన తన సైన్యాన్ని కూడదీయడానికి వృధా ప్రయత్నాలు చేసిన దుర్యోధనుడు ఒంటరి వాడై తన గదం తీసుకుని ఒక నీటి మడుగు వద్దకు వచ్చాడు. అతని శరీరమంతా అగ్నిలా మండుతుంది. ఆ మడుగులో నీరు అతన్ని ఆకర్షించింది. నీటిలోకి దిగుతూ, బుద్ధిమంతుడైన విదురుడికి ఏమి జరగగలదో తెలుసు. అతడు మాకు చెప్పాడు, వినకపోయాం, ఫలితం అనుభవిస్తున్నాం. అదే నిర్దిష్ట న్యాయం అని మనసులో అనుకున్నాడు. తమను ఎడతెగని వైరానికి దించిన గొప్ప శత్రువు దుర్యోధనుడు మడుగులో ఉండటాన్ని యుధిష్ఠిరుడు అతని తమ్ముళ్ళు చూశారు. యుధిష్ఠిరుడు, దుర్యోధన, కుటుంబాన్ని తెగను నాశనం చేసి ఈ మడుగులో దాగి ఉన్నావా? నీవు మరణం నుంచి తప్పించుకోగలవా? నీ గర్వం ఎటుపోయింది ఇప్పుడు? నీకు సిగ్గులేదా? బయటకు వచ్చి యుద్ధం చెయ్యి. పుట్టుకతో క్షత్రియుడివై యుద్ధం చావు అన్నా నువ్వు వెనదీస్తున్నావా అని ఉడికించాడు. దీంతో దుర్యోధనుడు మడుగు నుంచి బయటకు వచ్చి రాజసంతో, ఓయి ధర్మపుత్ర, నేను ప్రాణాలు దాచుకోవడానికి ఇక్కడికి రాలేదు. భయం వల్ల కూడా నేను ఇక్కడికి రాలేదు. నాలో ఉన్న ఏడిని ఈ నీటితో చల్లబరుచుకోవడానికి వచ్చాను. నేను చావుకు భయపడను, జీవించి ఉండను. కానీ నేనెందుకు యుద్ధం చేయాలి? ఎందుకోసం నేను యుద్ధం చేయడానికి వచ్చానో ఆ పదార్థం ఏది ఈ ప్రపంచంలో లేదు. నాకు సహాయం చేసిన నా ప్రక్కనున్న వారందరూ చనిపోయారు. రాజ్యం కావాలనే నా కోరిక పోయింది. నీకు ఈ ప్రపంచమంతా ఎదురు లేకుండా వదిలిపెట్టాను. కనుక అడ్డులేని రాజ్యాధిపత్యాన్ని స్వీకరించి ఆనందించు అన్నాడు. యుధిష్ఠిరుడు దుర్యోధనుడిని ఉద్దేశించి, ఇప్పుడు నీవన్నది నిశ్చయంగా వితరణే. అది సోదమనం ఊపినంత భూమి అయినా ఇవ్వబోనని నీవన్న తర్వాత ఈ వాక్యాలు నీ వర్ణం శ్లాఘనీయం. నీ వితరణ బుద్ధిని తెలియజేస్తుంది.